కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. మనం ముందు Mahabaratam యొక్క సభాపర్వంలో ఏం తెలుసుకున్నామో ముందుగా ఒకసారి గుర్తు చేసుకుందాము. కౌరవుల మనస్సు నొప్పించకూడదని జూదమాడడానికి అంగీకరించిన ధర్మరాజు తన తమ్ముళ్లను, తన ఐశ్వర్యాన్ని, రాజ్యాన్ని, చివరకు తనను తానే ఒడ్డి ఓడిపోయాడు. ఇక తిరిగి శకుని ఏమంటున్నాడు? నీ భార్య ద్రౌపది నీ లక్ష్మి ఉంది కదయ్యా, ఈసారి ఆమెను జూదంలో పెట్టి చూడు, నీ ఐశ్వర్యమంతా తిరిగి వస్తుందేమో అన్నాడు. ఇప్పుడు పాండవులు ఓడిపోయి కౌరవులకు దాసులయ్యారు కదండి. ధర్మం ప్రకారం దాసులైన వారు మరి గెలిచిన వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి కదా. అందువల్ల ధర్మరాజు శకుని చెప్పినట్లుగా చేశాడు. మళ్ళీ ఓడిపోయాడు. ఇక ఈ దుర్యోధనుడు ఈ దుష్ట చతుష్టయం ఉంది కదా, విదురుణ్ణి వెళ్ళి ఆ ద్రౌపదిని తీసుకురమ్మని చెప్పారు. కానీ విదురుడు నేను వెళ్ళను, ఎలాంటి కార్యాన్ని నేను చెయ్యను అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు ప్రాతిగామి అనే ఒక సూత సైనికుడు అక్కడ ఉంటే అతడిని ద్రౌపదిని తీసుకురావడానికి పంపించాడు. ఇక ఇక్కడ ఈ గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు తన కొడుకులు పాండవుల యొక్క సర్వాన్ని గెలుచుకున్నారని తెలుసుకుని అసలు ఎంత ఆనందపడుతున్నాడంటే డ్యాన్స్ చేయడం ఒకడే తక్కువండి, అంత ఆనందంగా ఉన్నాడు. ఇది చూసిన విదురుడు, ఏంట్రా నీ రాక్షసానందం, ఇంతకు ముందే కదరా నేను లేనా, నువ్వు లేవా, కురువృద్ధులు లేరా, ఎందుకిది దారుణాలకు దారితీస్తుంది, ఏదో సరదాగా ఆడుతూ ఉన్నారు అని నా నోరు మూయించావు కదరా, ఇప్పుడేమో మోసం చేసి పాండుపుత్రుల సర్వాన్ని లాగేసుకున్నారు నీ కొడుకులు. వారి ధర్మపత్ని అయిన అయోనిజ అయిన ద్రౌపదిని సభలోకి తీసుకురమ్మని అంటూ ఉన్నారు. అదంతా వినుకుంటా నువ్వు ఆనందిస్తూ ఉన్నావు. ఇది నీకు న్యాయంగా అనిపిస్తుందా? నీ కొడుకు ఈ ఇంటి కోడల్ని దాసిగా పనులు చేయించుకోవాలి అని అనుకుంటూ ఉన్నాడు. ఇక్కడితోనైనా ఇది ఆపేస్తే మంచిది, లేదంటే ఏమవుతుందో తెలియడం లేదు అన్నాడు విదురుడు. అయినా కూడా ఈ ధృతరాష్ట్రుడు వినడమే లేదు. ఇక ఆ ప్రాతగామి ద్రౌపదీదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మ, మిమ్మల్ని సభలోకి తీసుకుని రమ్మని దుర్యోధనుల వారు నన్ను పంపించారమ్మా అని చెప్పాడు. ప్రాతగామి మాటలు విని ద్రౌపదీదేవి ఆశ్చర్యపోయింది. నేనేమిటి, నన్ను సభలోకి, అది దుర్యోధనుడు తీసుకురమ్మనడమేమిటి, ఏమైనా ఆటలుగా ఉందా ఏంటి అని అడిగింది. అప్పుడు అతను ఈ విధంగా చెప్పాడు. అమ్మా, కౌరవులు పాండవులు జూదమాడారు. ఆ జూదంలో పాండవులు ఓడిపోయి మీతో సహా సర్వాన్ని కోల్పోయారమ్మా. అందుకే మిమ్మల్ని తీసుకురమ్మన్నారు దుర్యోధనుల వారు అని చెప్పాడు. ఏమిటి, కురుపుత్రులంతా జూదమాడారా? నా భర్తలు సర్వం కోల్పోయారా?
సరే గాని ధర్మరాజు గారు తాను ఓడిపోయి నన్ను ఓడారా, లేకపోతే నన్ను ఓడి తాను ఓడిపోయారా అని అడిగింది. ఆవిడ అలా ఎందుకు అడిగింది అంటే అండి, దానికి ఒక రీజన్ ఉందండి. ధర్మరాజు గారు ఓడిపోకముందు ద్రౌపదీదేవిని పందెంలో పెట్టి ఓడిపోయినట్లయితే ధర్మరాజు ద్రౌపదిని ఓడాడు, ఆమె దాసి అని అర్థం. కానీ ధర్మరాజు తాను ఓడిపోయిన తర్వాత ఆయన దాసుడవుతాడు కదా. ఆయనకు ఐశ్వర్యమే లేదు, అతనికిక ఎవ్వరినీ పందెంలో పెట్టే అధికారమే లేదు, స్వతంత్రంగా ఆడే అధికారం కూడా లేదు. ధర్మరాజుకు యజమాని శకుని, దుర్యోధనుడు. వారు చెప్పినట్లు చేయాలి. శకుని ద్రౌపదిని పందెంలో పెట్టు అన్నాడు. ధర్మరాజు శకుని చెప్పింది చేయాలి కాబట్టి చేశాడు. తప్పు శకుని దుర్యోధనులదే కానీ ధర్మరాజుది కాదు. ధర్మరాజు ధర్మాన్నే పాటించాడు. అయితే ఇక్కడ ఈ ప్రాతిగామి వచ్చేసి, అదేమీ నాకు తెలియదమ్మా, మిమ్మల్ని రమ్మన్నారు అని చెప్పగానే వెళ్ళి కనుక్కొనరా ఈ విషయాన్ని అని చెప్పి ద్రౌపదీదేవి ప్రాతిగామిని పంపించింది. అతను సభలోకి తిరిగి వెళ్ళాడు. ద్రౌపదీదేవిని తీసుకురాలేదే అని వాళ్ళు అడిగారు. అయితే ద్రౌపదీదేవి ఈ విధంగా ఒక క్వశ్చన్ అడిగిందండి, దానికి సమాధానం తెలుసుకుని రమ్మంది అని చెప్పాడు. ఏంటి ఆ క్వశ్చను అని వాళ్ళు అడిగారు. అయితే ధర్మరాజు గారు నన్నోడి తానోడేనా లేకపోతే తానోడి నన్నోడేనా అని క్వశ్చన్ వేసిందండి. దీనికి సమాధానం కనుక్కొని రమ్మంది అని చెప్పాడు. ఎవ్వరూ కూడా దీనికి ఆన్సర్ చెప్పలేదండి. దానికి ఆన్సరు ధర్మం తెలిసిన ధర్మరాజే చెప్పాలని భీష్మ పితామహుల వారు చెప్పారు. దుర్యోధనుడు సభలోకి రమ్మను, ఇలాంటిదేదైనా సభలో తెలుసుకోమ్మను అని చెప్పి ప్రాతిగామిని మళ్ళీ పంపించాడు. అతను మళ్ళీ వెళ్ళి, అమ్మా మిమ్మల్ని ఎలాగైనా సభలోకి తీసుకురమ్మన్నారు, ఏదైనా సరే అక్కడికొచ్చే మాట్లాడమన్నారు అని ద్రౌపదీదేవికి చెప్పాడు. విషయం మామూలుగా లేదు, చూడబోతే చాలా సీరియస్గానే ఉన్నట్లుంది అని ఆవిడ ఆలోచించి, ఆవిడ రజస్వలలో ఏకవస్త్రగా ఉంది కదండి, అయినా కూడా సరే ఆమె ఆ మణిసభలోకి వెళ్ళింది. తన మామగారైన ధృతరాష్ట్రుని వద్దకు వెళ్ళి ఆయన పక్కన నిలబడింది. ఎందుకంటే ఇప్పుడు తనకు మామగారు లేరు, ఉన్నది ఇప్పుడు పెదమామగారైన ధృతరాష్ట్రుల వారు మాత్రమే. అందుకే ఆమెను ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత ధృతరాష్ట్రునిదే కదా. అందువల్ల మన సనాతన ధర్మంలో ఒక ఆడపిల్లకు పెళ్లికి ముందైతే తండ్రి ఎంతో బాధ్యతగా భద్రతగా చూసుకుంటాడు. మరి పెళ్లి తర్వాత ఆ అమ్మాయిని ఆ తండ్రి స్థానంలో కన్యాదానం తీసుకున్నటువంటి మామగారు కూడా తండ్రి కంటే కూడా ఎక్కువ బాధ్యతగా, అంటే తన కూతురు కన్నా కూడా ఎక్కువగా భద్రంగా ప్రొటెక్ట్గా చూసుకోవాలి. అంతేకాని కోడలు బాధపడుతున్నా చూస్తూ నేను మామగారిని అని చెప్పుకోవడం కాదు.
ఆమె యొక్క బాధ్యతలు కూడా తీసుకోవాలి. అదే విషయం ద్రౌపదీదేవి ధృతరాష్ట్రుణ్ణి అడుగుతూ ఉంది. ఒక మామగారిగా ఇప్పుడు నన్ను రక్షించాల్సిన బాధ్యత మీది అంది. ధృతరాష్ట్రునికి తన కొడుకు తప్ప ఎవ్వరూ అవసరం లేదు, ఎవ్వరేమైపోయినా పర్వాలేదు. దుర్యోధనుడు, నువ్వు మూల నిలబడటమేంటి, వచ్చి సభ మధ్యలో నిలబడు, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పండి ముందు అని ద్రౌపదీదేవి అనగానే, దుశ్శాసన ఏంటి చూస్తున్నావు, ద్రౌపదిని ఈడ్చుకురా అన్నాడు దుర్యోధనుడు. దుశ్శాసనుడు ఆమె దగ్గరకు రావడం చూసిన ద్రౌపదీదేవి భయంతో అప్పుడే వస్తున్న అత్తగారైన గాంధారి వైపు పరుగు తీస్తూ ఉంది. అప్పుడు ఈ దుశ్శాసనుడు ద్రౌపదీదేవి యొక్క జుట్టుని గట్టిగా పట్టుకొని సభలోకి ఈడ్చి పడేశాడు. అది చూసిన భీముడు పైకి లేచాడు. ఏంటిది, నా భార్య జుట్టు ఒకడు పట్టుకులాగడం ఏమిటి? అది చూస్తూ ఏమీ చేయలేని మా దుస్థితి. ఇది మా దాసత్వంలో ఉండడం వల్ల కాదు, భార్యను కాపాడలేని ఇలాంటి చేతులు మాకెందుకు? నా చేతులను తగలబెట్టేసే నకులా అన్నాడు భీముడు. ద్రౌపది, భీష్మ పితామహ ఏం మాట్లాడరేంటి అనగా, అమ్మా చేయరాని పని చేస్తున్నారు ఈ వెధవలు, నాశనమైపోతారు తల్లి. వీళ్ళు చేస్తున్న ఈ చర్య కౌరవులందరి వినాశనానికి దారితీస్తుంది. అయో నిజమైన నువ్వు మహాపతివ్రతవు, నిన్ను ముట్టుకున్నవాయి వీళ్ళెవ్వరూ కూడా బాగుపడరు తల్లి. అసలు నువ్వు ఓడడమేంటమ్మా, నువ్వు ఓడలేదు తల్లి అంటూ ఉండగానే దుర్యోధనుని తమ్ముడు వికర్ణుడు పైకి లేచాడు. అసలు మీరు ఆడిందే మోసపు జూదం, ఇందులో గెలుపు ఓటమిల ప్రసక్తేముంది? జూదము, వేట, మద్యపానము, తిండిబోత్తనం ఈ నాలుగు కూడా అధర్మ కార్యాలు. అందులో జూదంలో ఓడింది ఓడినట్టు కాదు, గెలిచింది గెలిచినట్టు కాదు. పతివ్రత అయిన ఆ తల్లిని ఈ సభలో ఇలా అవమానించటం తప్పు. సభలో పెద్దలైన వారు జోక్యం చేసుకుని దీన్ని ఇక్కడితో ఆపండి అన్నాడు వికర్ణుడు. అప్పుడు లేచాడండి మహానటుడు కర్ణుడు. ఊరుకోవయ్యా, పెద్ద చెప్పొచ్చావు గాని ఇక్కడ పెద్ద పెద్ద వాళ్లే నోరు మూసుకుని ఉంటే నిన్నగాక మొన్న పుట్టిన నువ్వు ఏం తెలుసని మాట్లాడుతున్నావు? అసలు ఆ ధర్మరాజే నోరు మూసుకొని ఉంటే మధ్య నీకెందుకయ్యా, నువ్వు అరవకుండా కూర్చో అన్నాడు కర్ణుడు వికర్ణుడిని. అంతేకాక అసలు దుర్యోధనుకు లేని ఒక చెడు ఆలోచనని కర్ణుడు ఇప్పుడు లేవదీస్తూ ఉన్నాడు. ఏంటి, ముందేమో భీష్ముడు లేచి నువ్వేమో పెద్ద పతివ్రతా శిరోమణివని నిన్ను జుట్టు పట్టుకు సభలోకి లాగితే కురు సామ్రాజ్యం మొత్తం నాశనమవుతుందని మాట్లాడుతున్నాడు. అయినా నువ్వు పతివ్రతవా? ఐదుగురిని కట్టుకున్న దానివి, నువ్వు పతివ్రతవా? ఎక్కడైనా పతివ్రత ఐదుగురిని భార్యగా చేసుకుంటుందా? ఈమె జుట్టు పట్టుకు లాగడమేంటి, బట్టలు పట్టుకు లాగేసి పడేయాలి అంతేగాని ఏంటి ఈమె ప్రశ్నలకు ఆన్సర్లు చెప్తూ కూర్చుంటారా అన్నాడు కర్ణుడు. అప్పటి వరకు ద్రౌపదిని దాసిగా వాళ్ళ రాజ్యంలో పనులు చేయించుకుని అవమానించాలి అని అనుకుంటున్నటువంటి దుర్యోధనునికి ఆహా ఏం ఐడియా ఇచ్చావు కర్ణ అని అనుకున్నాడు దుర్యోధనుడు. వెంటనే ఆ ద్రౌపదికి అలాగే ఈ ఐదుగురు పాండవులకి బట్టలు విప్పేసేయండి, అన్నాడు. అన్న ఏ పనికి మాలిన పని చేసినా కూడా ఆలోచించకుండా ఫాలో అయ్యేవాడు దుశ్శాసనుడు. పాండవుల దగ్గరకు వెళుతూ ఉంటే వారు వెంటనే వారిపై వస్త్రాలు ఉన్నాయి కదా, ఆ పై వస్త్రాలను విప్పేసి అక్కడ పెట్టేశారు. పాండవులకున్న శక్తి సామర్థ్యాలతో వీరిని తుక్కు తుక్కు చేయొచ్చు, కానీ ఇప్పుడు వాళ్ళు దాసులైపోయారు కదా, అందుకే నోరు విప్పక ఊరుకోనే ఉన్నారు. దుశ్శాసనుడు వచ్చి మొత్తం ఎక్కడ విప్పేస్తాడోనని వాళ్ళు భయపడిపోయి వాళ్ళు ముందే వారి యొక్క పై వస్త్రాలను విప్పి అక్కడ పెట్టేశారు. ఇది చూసిన ఈ దుష్ట చతుష్టయం అంతా కూడా నవ్వుతున్నారు పాండవులను చూసి. అసలు కర్ణుడికి ఈ ఆలోచన ఎందుకొచ్చిందో, టైం దగ్గర పడితే ఇలాంటి ఆలోచనలే కదా మరి వస్తాయి. కర్ణుడికి ముందు నుండి కూడా అర్జునుడంటే మహాద్వేషమండి. కర్ణుడు అర్జునుని ముందు ఒక్కసారి కూడా గెలవలేదు. ఇప్పుడు జూదంలో ఓడిపోయి వీళ్ళు దాసులయ్యారు కదా. కానీ కాలం ఎప్పుడూ కూడా ఒకలాగే ఉండదు కదా. ఒకవేళ వాళ్ళు మళ్ళీ పుంజుకున్నారనుకోండి, వీళ్ళకి చాలా కష్టం. అందుకే ఎలాగైనా సరే పాండవులు లేవకుండా దెబ్బతీయాలి అనుకొని ద్రౌపదీదేవి చీరలు వలిచి అవమానిస్తే దాన్ని జీర్ణించుకోలేని పాండవులు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు. ఇక మొత్తం మనదే, మనకు అసలు అడ్డే ఉండదు అని కర్ణుడు ఆలోచిస్తూ ఉంటే ఈ దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని సమీపించి ఆమె చీర పట్టుకుని లాగుతూ ఉన్నాడు. ఆమెమో గట్టిగా పట్టుకుని ఉంది, వీడేమో లాగుతూ ఉన్నాడు, ఆవిడేమో పట్టుకుని ఉంది, వీడేమో లాగుతూ ఉన్నాడు, లాగుతూ ఉన్నాడు, లాగుతూ ఉన్నాడు. వెంటనే భీమసేనుడు లేచాడు. అరే దుశ్శాసన, నీకెంత ధైర్యంరా, ముందేమో నా భార్య వంటిపై చెయ్యేశావు, ఇప్పుడేమో తల్లితో సమానమైన వదిన చీరను, అది ఏకవస్త్రైన స్త్రీ వలువలను లాగేస్తూ ఉన్నావే. రే దుశ్శాసన, నిన్ను ఎలా చంపుతానంటే అందరూ చూస్తూ ఉండగా నా కొడక్క అందరూ భయపడేలాగా నీ గుండెలను చీల్చి నీ రక్తం ఎంతో ఆనందంగా తాగుతానురా, అదేదో జ్యూస్ తాగుతున్నట్లుగా తాగుతానురా అని భీముడు ఫస్ట్ ప్రతిజ్ఞ అనేది చేసేశాడు. ఇది విన్న విదురుడికి ఏదో ప్రళయం రాబోతుందని అర్థమైంది. ధృతరాష్ట్రం దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళి, నేను ఎన్నోసార్లు హెచ్చరించాను కదా అన్నా నిన్ను, భీముడు ప్రతిజ్ఞ పూనాడు, దుశ్శాసనుడికి అయిపోయాడు, నీ మిగిలిన కొడుకులైనా బతకాలి అంటే ఇకనైనా ఇక్కడితో ఆపేయమని చెప్పు అన్నాడు విదురుడు. కానీ ఈ గుడ్డివాడికి పాండవులను అవమానించడం మహా మజాగా ఉందండి. ఇంకెందుకు విదురుడు చెప్తే వింటాడు చెప్పండి. ఇక ద్రౌపదీదేవి కంప్లీట్గా శ్రీకృష్ణ భగవానుణ్ణి నువ్వే దిక్కని శరణాగతి చేసింది. ఆ కన్నయ్య వచ్చాడు, ద్రౌపదీదేవికి చీరలు అందించి కాపాడాడు. ఇప్పుడు భీష్మ పితామహుడు లేచాడు. అమ్మా, ఇది ఈ కురు సామ్రాజ్యానికి అంతం. ఇంత జరుగుతున్నా నోరు విప్పని ఆ కళ్ళు లేని కబోది రాజుగా ఇక పనికిరాడమ్మా. ఈరోజు నీకు జరిగింది ఇక మీదట ఏ ఆడబిడ్డకు కూడా జరగకూడదు తల్లి, నన్ను క్షమించమ్మా. దీని వెనుక ఏదో సృష్టి రహస్యం ఉంది కనుకనే నీ భర్త అయిన ధర్మరాజు ఏం మాట్లాడకుండా కూర్చుండిపోయాడు. రాబోయే పెద్ద ఉత్పాతానికి ఇదే కారణమవుతుంది తల్లి, నన్ను క్షమించు అమ్మా అని చెప్పి భీష్ముడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అశ్వత్థామ అలాగే మరికొందరు కూడా ఈ చర్యను ఖండించి అక్కడి నుండి వెళ్ళిపోయారు. ధర్మం తప్పి ప్రవర్తించిన వారు మాత్రమే కాదండి, ధర్మం తెలిసి కూడా చెప్పకుండా అధర్మాన్ని ఖండించకుండా ఉన్నవారు కూడా అధార్మికులే అవుతారు. ఇలాంటి వారందరూ కూడా పాపాన్ని అనుభవించక తప్పదు. గాంధారీదేవి ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళి, మహారాజా, దీన్ని ఇంతటితో ఆపేయండి, అన్నీ చెడు శకునాలే కనిపిస్తూ ఉన్నాయి అని చెప్పింది. అయినా కూడా ఏం పట్టనట్టుగా ప్రశాంతంగా కూర్చున్నాడు ఈ ధృతరాష్ట్రుడు. కర్ణుడు మళ్ళీ లేచి మాట్లాడుతూ ఉన్నాడు. మరి తర్వాత కర్ణుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, తర్వాత ఏం జరగబోతుంది అనేది మనం మరొక వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.